ఇప్పుడే ఒక ఆర్టికల్ ఇప్పుడే ఒక న్యూస్ చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు అంటే అవకాశం అవకాశం లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ బొమ్మని చెప్పేటువంటి డైలాగ్ పవన్ కళ్యాణ్ గారిని ఒక చెప్పదలుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ మొట్టమొదటిసారి ఎమ్మెల్యే మీకు మంచి అవకాశం డిప్యూటీ సీఎం ఇది సినిమా కాదు స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోని నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదువు లేకపోతే ప్రధానమంత్రి కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ పోయి రాజకీయాలు చేసి సినిమా తీసి నంగారావుకి తీసుకుంటే రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసంగం చేస్తాం అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సి ఉంది బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ప్రచారం ప్రయత్నం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది పాకిస్తాన్ ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పక్షణ బతీయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మీ నాయకుడు ఎవరినైనా ప్రసన్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ లేక

బెల్ సింబల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి